హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ప్రోటీన్ అండ్ హెల్దీ ఫుడ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. అదేదో కాదండో, ఖిచ్డీ అండి. ఇది పిల్లలకి పెద్దోళ్ళకి చాలా ఇష్టం కదా. అది ఎలా రెడీ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఖిచ్డీ పప్పు హాఫ్ కప్పు, పెసరపప్పు 1 కప్పు, 1 గ్లాసు బియ్యాన్ని కూడా తీసుకోవాలండి. ఈ కడిగి శుభ్రం చేసుకోవాలి. క్యారెట్, బీన్స్, పొటాటో, టమోటాను కూడా కడిగి పీసెస్గా కట్ చేసుకోవాలి. 1 స్పూను నెయ్యిని యాడ్ చేసుకుని అందులో లవంగ మొగ్గ, చెక్క, యాలకులు, సాయి జీరా, ఆనియన్ వేసుకుని కొంచెం వేయించుకోవాలండి. బీన్స్, క్యారెట్, పొటాటో వేసుకుని ఒకసారి ఇలాగా అటు ఇటు కలుపుకోవాలండి. ఇంకొకటి ఏంటో చెప్పనండి, ఇది చిన్నప్పుడు మా పిల్లలకి పెడితే చాలా హెల్తీగా ఉండేవారండి. ఇది డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. నేను టమోటాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక గుప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోద్దండి. మా పిల్లలకి పుదీనా, కొత్తిమీర ఫ్లేవర్ తగిలితే బిర్యానీ తిన్నంత విధంగా ఉంటుందండి, చాలా ఇష్టపడతారండి. హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేశానండి. అది కూడా కలిసేలాగా తిప్పుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేశాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేశానండి. నేను చెప్పడం మర్చిపోయిన స్టార్ ఫ్లవర్ని కూడా యాడ్ చేసుకున్నానండి నేను. తర్వాత ఇంగువను కూడా చిటికెడు యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఒకసారి తిప్పుకుని ఆవిరిపోకుండా లిడ్ పెట్టుకున్నాం అనుకోండి, త్వరగా కుక్ అయిపోతుంది. మీకు ఒక విషయం చెప్పరండి, పెసరపప్పు, కిచడీ పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి, వెజిటేబుల్స్లో ప్రోటీన్స్ ఉంటాయి. అన్నీ ఒకేసారి తీసుకుంటే చాలా హెల్తీ అండి. వీక్లీ వన్స్ మన పిల్లలకి ఇలా పెడితే చాలా బాగుంటుంది. నేను గ్రీన్ చిల్లీని యాడ్ చేయలేదు, అది కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు తినరు, అందుకే నేను అది యాడ్ చేయలేదు. Thank you for watching.